Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి response sheet along with key అనేది మనకి ఇప్పుడే రావడం జరిగింది, along with preliminary key and response sheet అనమాట. సో దానికి సంబంధించి మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా మరి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ పైన మీరు డైరెక్ట్గా క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి మీకు రైట్ ఇక్కడ క్యాండిడేట్ రెస్పాన్స్ షీట్ అని చెప్పేసి ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే మీకు నెక్స్ట్ డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇందులో మీరు చేయాల్సింది ఏంది, మీ యొక్క hall ticket number, so TGPSC ID and hall ticket number, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీకు ముందర కనిపించినటువంటి క్యాప్షన్ ఎంటర్ చేసినాక గెట్ డేటా అంటే కనుక మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది విడుదలవుతుంది, అక్కడ మీకు డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో అందులోనే మీకు కీ అనేది కూడా ఉంటుంది రెస్పాన్స్ షీట్లోనే. సో ఏది కరెక్టు ఏది తప్పు, సో ఎన్ని కరెక్ట్ అయినాయి ఎన్ని తప్పు అయినాయి అనేది మీకు అందులో తెలుస్తుంది. సో నేను ఈరోజు సాయంకాలం ఈవినింగ్ లోపు మీకు ఒకటి ఆన్లైన్ సర్వే తీసుకుంటున్నాను, గూగుల్ షీట్ ద్వారా ఆన్లైన్ సర్వే తీసుకుంటాను. సో మీ యొక్క మార్కులు అనేవి సో గూగుల్ రెస్పాన్స్ షీట్లో నాకు ఈవినింగ్ ఒక వీడియో చేసి ఇస్తాను. సో అందులో ఆ యొక్క ఇచ్చినటువంటి గూగుల్ షీట్లో మీకు వచ్చేటటువంటి మార్కులు అక్యురసీగా ఎంటర్ చేయండి. సో దాన్ని బట్టి ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది జోన్ వైజ్గా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా? ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you very much.